హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ అంబేద్కర్ భవనంలో మీడియాతో మాట్లాడుతూ తిరుపతిలో తొక్కిసలాట జరిగినందుకు మృతులకు పాతిక లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తురకపాలెంలో జరిగిన సంఘటన ఐదు లక్షలు ప్రకటించడం ఏపీ ప్రభుత్వానికి ఇది కరెక్ట్ కాదు అంటూ ప్రతి ఒక్కరికి కూడా పాతిక లక్షల రూపాయలు అందరికీ కూడా అందేటట్టుగా చేయాలి అంటూ వికసం ఐక్యవేదిక డిమాండ్ చేస్తూ మీడియాతో మరెన్నో విషయాలు.
నష్టపరిహారాన్ని వెంటనే జరిపించాలి. సిట్టింగ్ న్యాయమూర్తిచే విచారణ జరిపించాలి. తురకపాలెం మిస్టరీ మృతులపై సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ జరిపించాలి. తురకపాలెం మిస్టరీ ప్రెస్ మీట్లో జాజి ఓంకార్ గారు, బోలా భాస్కర్ గారు, గుడివాడ ప్రసాద్ గారు, కస్తూరి వెంకట్రావు గారు, బాలయ్య గారు, రాజు గారు, సంజయరావు గారు. మీకు అందరికీ తెలుసు, ఈ సంవత్సరం ఏప్రిల్ నెల నుండి ఆగస్టు నెల మధ్యకాలంలో నాలుగు నెలల కాలంలో గుంటూరు జిల్లా తురకపాలెంలో నలభై మంది చనిపోయారు. ఆ వ్యాధి ఏమిటనేది ఇప్పటికీ ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించలేనటువంటి వింత వ్యాధితో చనిపోయారు. ఈ ఘటన జరిగిన వెంటనే నలభై ఒకటి చనిపోయిన తర్వాత, నలభై మంది చనిపోయిన తర్వాత ప్రభుత్వం మేలుకుని ఆ ప్రాంతంలో హెల్త్ క్యాంపులు పెట్టింది, భోజనాలు పంచింది. ఊరంత ఊరి చుట్టూ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ తిరిగేశారు. అనేటువంటి స్పృహ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి రాలా. ఈ నేపథ్యంలో విరసం ఐక్యవేదిక విశాఖపట్నం నుండి ప్రతినిధులు గత నెల పద్నాలుగవ తేదీన తురకపాలెం వెళ్ళి వారి ఇళ్ళకు పోయి ఆ మరణించిన కుటుంబాలని ఓదార్చి వారి కష్టాలు తెలుసుకుని వారందరినీ తీసుకుని మరుసటి రోజు పదిహేనవ తేదీ సోమవారం గుంటూరు జిల్లా కలెక్టర్ని కలిసి, కలెక్టర్ గారు మీరు భోజనాలు పెట్టడం, మందు బిళ్ళలు పంచడం కాదు, చనిపోయిన కుటుంబాలని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, కాబట్టి వీరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించండి అని మేము అడగడమే కాదు, ఆ బాధితుల చేత కూడా ఉత్తరాలు ఇప్పించడం జరిగింది.
ఇదే విషయాన్ని నేషనల్ ఎస్సీ కమిషన్కి మేము తెలియజేస్తే ఎస్సీ కమిషన్ వారు గుంటూరు కలెక్టర్కి మొన్న ఏడవ తారీఖున ఉత్తరం పంపించారు. దీని మీద ఏం చర్య తీసుకున్నారో మీరు విత్ ఇన్ థర్టీ డేస్లో సమాధానం ఇవ్వండి అని చెప్పి ఈ ఎస్సీ కమిషన్ వారు ఉత్తరం పంపిస్తే అప్పుడు యంత్రాంగం పరుగులు పెట్టి ఒక్కొక్కరి ఖాతాలోనూ మీ ఇంట్లో చనిపోయినందుకు నష్టపరిహారంగా ఇదిగో ఐదు లక్షలు అని చెప్పి మొక్కుబడిగా ఆ ఐదు లక్షల రూపాయలు వారికి వేసి మా బాధ్యత తీరిపోయిందని చెప్పి అక్కడ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు పండగ చేసుకున్నారు. ఇవాళ మీ ద్వారా వారిని ఒక మాట అడగదలుచుకున్నాం. ఈ చనిపోయిన వాళ్ళకి సంబంధించి కుటుంబాలను ఆదుకునే క్రమంలో పెద్ద పెద్ద కంపెనీల్లో వ్యత్యాసాలు ఉంటే ఉండొచ్చు. ఎల్జీ పాలిమర్స్కి పరవాడ పాలిమర్స్ ఫార్మాసిటీకి కోటి రూపాయలు పాతిక లక్షలు తేడా ఉండొచ్చు. కానీ అధికారుల నిర్లక్ష్యం, ప్రకృతి వైపరీత్యాలు, ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో చనిపోయిన వారిని అందరినీ ఒకే దృష్టితో చూడాల్సినటువంటి ప్రభుత్వం వీరికి నష్టపరిహారం చెల్లించడంలో వివక్ష పాటించింది అని చెప్పి మేము మీ ద్వారా ప్రకటిస్తూ ఉన్నాం. మీకు తెలుసు, తిరుపతి తొక్కిసలాటలో చనిపోయిన వారికి ప్రభుత్వం పాతిక లక్షలు ప్రకటించింది. అన్నమయ్య జిల్లాలో ఏనుగు తొండం వల్ల ఏనుగు తొక్కిసలాటలో చనిపోయినటువంటి వారికి పది లక్షల రూపాయలు ప్రకటించి గాయపడిన వారికే ఐదు లక్షలు ప్రకటించింది పవన్ కళ్యాణ్ గారు. మరి ఇక్కడ మనుషులు మూకముడిగా చనిపోతే ఐదు లక్షలు ప్రకటిస్తారా? అది కూడా ఏదో గొప్ప అని మీరు అక్కడ పోజులు కొట్టి మీటింగులు పెట్టి చెక్కులతో ఫోటోలు తీసుకుంటారా? ఇది తప్పు. ఇదెక్కడ ధర్మం? చంద్రబాబు నాయుడు గారు, మీరు వెంటనే తిరుపతిలో ఎలాగైతే ఇచ్చారో ఇక్కడ కూడా పాతిక లక్షల రూపాయలు ఐదు లక్షలని పాతిక లక్షలకి నష్టపరిహారం పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అసలు ఈ ఘటన ముగ్గురు చనిపోయిన వెంటనే అధికారులు స్పందించి దాని మీద శోధించి తక్షణ ఉపశమన చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికార యంత్రాంగం నిర్లక్ష్యం కారణంగానే నలభై మంది చనిపోయారు. అక్కడ వాటర్ సప్లై వారు, మెడికల్ డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ యంత్రాంగం వీరంతా నిద్రపోయారు. అందువల్ల ముప్పై చావులు పెరిగాయి, నలభై చావులు పెరిగాయి. అందుకని ఈ నిర్లక్ష్యానికి ఖచ్చితంగా వారు మూల్యం చెల్లించుకోవాలి. ఈ నిర్లక్ష్యం మీద సిట్టింగ్ హైకోర్టు న్యాయమూర్తిచే విచారణ జరిపించి ఎవరైతే నిర్లక్ష్యాన్ని నిర్లక్ష్యం వహించారో వారికి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక నాలుగవది, అక్కడ చెక్కులు పంపిణీ సందర్భంగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే మావాడు, మన విశాఖపట్నంలో కమిషనర్ హోదాలో పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారి, ఆయన మాట్లాడుతూ, ఇదిగో మీకు డబ్బులు చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీ బ్యాంకులో వేశారు, ఏ దళిత సంఘాలు మీకోసం మాట్లాడలేదు, ఎవరైనా మీ దగ్గరికి వచ్చి డబ్బులు అడుగుతారు, ఎవరికి మీరు రూపాయి ఇవ్వద్దు, ఆ బ్రోకర్లు మీరు నమ్మొద్దు అని చెప్పి చులకనగా మాట్లాడారు. ఇవాళ మీ ద్వారా మేము ఆయనకు మాట చెప్పదలుచుకున్నాం. అయ్యా, ఇవాళ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయినే అవమానించేటువంటి ఈ సమాజంలో ఒక దళిత ఎమ్మెల్యే అయ్యుండి మీరు మన దళిత సంఘాలని చులకనగా మాట్లాడటం సరికాదు. ఎమ్మెల్యే గారి వెంటనే ఎస్సీ సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.